Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజైతే ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇలా పూజ చేసి హారతి అయితే ఇచ్చానమాట. ఈరోజు ప్రత్యేకంగా అయితే మన పూజ అనేది అయితే ఏడు వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందులో పౌర్ణమి వచ్చింది, శనివారము, అలాగే హనుమాన్ జయంతి కూడా అన్నీ కలిసి వచ్చాయన్నమాట. ఇంకా ఈరోజైతే మార్నింగ్ అయితే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని గుడికైతే వెళ్ళొచ్చి ఇంకా ఈ పూజనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఇలా గడపలు ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకున్నాను అనమాట. గడప కడిగి ముగ్గులు పెట్టాను, పసుపు బొట్టు కూడా పెట్టేశాను అనమాట. అటొకటి ఇటొకటి గడపకు పువ్వులు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు చెప్పాను కదండి, ఈరోజు ప్రత్యేకంగా అయితే మనకు హనుమాన్ జయంతి ఉంది కాబట్టి, అలాగే శనివారము పౌర్ణమి అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి మన పిండి దీపాల పూజ అనేది కూడా ఏడో వారానికి వచ్చింది కాబట్టి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అన్నీ ఇలా కలిసి వచ్చాయన్నమాట. ఇంకా ఇలా పూజకు కావాల్సినవన్నీ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. తమలపాకులు, అలాగే పూలమాలలు, పూలదండలు, పూజ సామాన్లు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పూజ గదిలో అయితే తుడిచి ముగ్గు అయితే వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే స్వామి వారి చిత్రపటాన్ని అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం గంగాజలం వేసి నీట్గా తుడిచేసి తర్వాత అయితే గంధంలో కొంచెం జవ్వాది వేసి రోజ్ వాటర్ అయితే వేసి బొట్టునైతే కలిపేసాను అనమాట. కలిపి ఇలా చేతితోనైతే గంధాన్ని అయితే పెట్టాను అనమాట. తర్వాత కుంకుమ బొట్టునైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మంచిగా మొత్తానికైతే ఏడు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ప్రతి వారము ఒక్కొక్క మిరాకిల్ లాగా ఒక్కొక్కటి జరుగుతుంది అనమాట. అదైతే నా మటుకు నాకు తెలుస్తుంది కాబట్టి అది ఒక మిరాకిల్ లాగానే అనిపిస్తుంది అనమాట. ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచి రిజల్ట్ అయితే ఉందండి. ఇంకా ఈరోజు అయితే స్వామివారికి మంచి మల్లె పూలతోని మాల అయితే వేశానండి. దొడ్డు మల్లెలు, బొడ్డు మల్లెలు అని కూడా అంటారు కదా, ఇంకా ప్రాంతాన్ని బట్టి అయితే పిలుస్తూ ఉంటారు. ఈరోజైతే దొడ్డు మల్లెల మాల తెచ్చి అయితే స్వామివారికి వేసి, ఇంకా వీటిని అయితే గడ్డి చామంతి అంటారు మా ఇంటి దగ్గర అయితే. ఇంకా వీటిలో రెండు రకాలు ఉంటాయి కదా, ఎల్లో కలర్, ఇలా కుంకుమ కలర్లో ఉంటాయి కదా. ఇంకా స్వామివారికి అయితే ప్రతిసారి చెప్తానండి, ఏది పెట్టినా పెట్టకున్నా స్వామివారికి ఒక్క తులసి దళాన్ని పెట్టామనుకోండి అన్నీ సమర్పించినట్టు. స్వామివారికి తులసి దళం అంటే కూడా అంత ఇష్టం అండి. మనకున్న కష్టాలన్నీ తొలగాలంటే స్వామివారి చెంత ఒక్క తులసి దళాన్ని పెట్టి స్వామి నువ్వే దిక్కని మనం మనస్ఫూర్తిగా మొక్కుకున్నాం అనుకోండి, స్వామివారి ఆశీర్వాదం మనకైతే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి పూజ చేయడానికైతే మంచి నీళ్ళు, అందులో కొంచెము తులసాకును కూడా వేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా ముందుగా అయితే మన పిండి దీపాలను అయితే ఇలా చేసుకుంటాం కదండి. బియ్యం పిండి తీసుకొని ఇంకా ఇవాళ ఏడు వారం కాబట్టి ఏడు పిండి దీపాలను అయితే ఏర్పాటు చేస్తున్నాను కాబట్టి ఇంకా బెల్లం నీళ్ళు వేసి పిండిని అయితే ఇలా ముద్దలాగైతే తడిపేశాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏడు ప్రమిదలు చేయాలి కాబట్టి ఏడు ఇలా చిన్న చిన్న ముద్దల్లాగైతే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకే అనిపిస్తుంది అనమాట, అమ్మయ్య ఏడు వారాలు అయితే కంప్లీట్ చేశాను అనమాట. స్వామివారిని అయితే ఏడు వారాలు మనస్ఫూర్తిగా మొక్కాను అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా పిండి దీపాలన్నిటినైతే దీపం కుందులాగా అయితే చేశాను అనమాట. చూసారా తెల్లగా ఎంత బాగున్నాయి. మన మనసు కూడా ఎప్పుడు ఇలా స్వచ్ఛంగా తెల్లగా ఉండాలండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా స్వామివారి నామాలను అయితే పెడుతున్నాను ఇక్కడ. నాకైతే ప్రతిసారి స్వామివారి నామాన్ని పెడుతూ ఉంటే స్వయంగా స్వామివారికే బొట్టు పెడుతున్నట్టు అనిపిస్తుందండి. చూసారా ఎంత బాగుందో కదా నామము. మూడు నామాలను అయితే ఇలా స్వామివారికి అయితే అలంకరించేశాను అనమాట. మొత్తానికి స్వామివారికి ఇలా గంధంతో జవ్వాది వేసి కలిపిన గంధాన్ని అయితే వేసి బొట్టునైతే పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఏడు వారాలు కాబట్టి ఏడు పిండి దీపాలను అయితే ఇలా ఏర్పాటు చేసి అన్నిటికైతే ఇలా నామాలను అయితే దిద్దేసుకుంటున్నాను అనమాట. నిజం చెప్పండి, ఇలా నామం చూస్తుంటే మీకేమనిపిస్తుంది? నాకైతే స్వామివారిని చూస్తున్నట్టు అనిపించింది అనమాట, స్వయంగా స్వామివారిని చూస్తున్నట్టు. మొత్తానికైతే ఇలా ఒకదాని వెనుక ఒకటైతే అన్నిటికైతే మూడు నామాలను అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వీటికి చుట్టూ కూడా బొట్లు పెట్టి కొంచెం కొంచెం కుంకుమ గంధం బొట్లు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మన దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చు, మన దగ్గర ఆవు నెయ్యి లేకుంటే మాత్రము నువ్వుల నూనెతోనైనా పూజ చేసుకోవచ్చండి. ఏదేమైనా కానండి ఎక్కువ హంగు ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా మనము పూజ ఎలా చేసామనేది కాదండి, మనం ఎంత భక్తితో దేవుణ్ణి మన మనసును అర్పించి చేసామనేది అయితే చాలా అంటే చాలా ముఖ్యమండి. ఇంకా ఇలా అన్నిటి నామాలను పెట్టిన తర్వాత అయితే
ఇలా అయితే బొట్లు పెట్టిన తర్వాత రెండు పసుపు రెండు కుంకుమ బొట్లు అయితే పెట్టేసి మన దీపాలను అయితే మొత్తానికైతే ఏడు ప్రమిదలను అయితే రెడీ చేసేసాను అనమాట. నేనైతే ఈ పూజ చేసిన తర్వాత అయితే అది నాకు తప్పో ఒప్పో తెలియదు కానండి, నాకైతే సాయంత్రము ఆవు అయితే వచ్చిందండి. ఇంకా ఆవుకైతే నేను నా దగ్గర ఉన్న బీట్రూటు ఇలా క్యారెటు ఇవైతే పెట్టానండి. నాకెందుకో వచ్చింది ఇది వేస్ట్గా మనం ఇప్పుడు పారే నీళ్ళల్లోనో అక్కడే ఏదైనా చెట్లల్లోనో వెయ్యాలని చెప్పాను కదండి, ఆవుకు పెడదామని అయితే ఆవుకైతే పెట్టానండి. ఆవు అయితే మొత్తానికైతే తినేసిందనమాట. నేనైతే ఒక ఆకలిని అయితే తీర్చానని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ వడపప్పు పానకాన్ని ఇంకా ఈరోజు ప్రసాదం కింద అయితే ఐదు రకాల శనగలను చేసి అయితే ఉడకపెట్టి ఇలా పోపు అయితే వేసి దీన్ని అయితే ఈరోజు ప్రసాదంగా అయితే పెట్టానన్నమాట. మొత్తానికి ఇలా ఏడు శనివారం అయితే ఐదు రకాల శనగలను అయితే ఉడకపెట్టి ప్రసాదం చేశానన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మన ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పానకంలో ఒక తులసి కొమ్మనైతే ఇలా వేసానమాట, తులసి దళాన్ని అయితే. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం రెడీ అయిపోయింది, ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఇలా. ఇంకా పిండి దీపాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే మనము అన్నం తిన్న తర్వాత మంచినీళ్ళు ఎట్లా తీసుకుంటామో స్వామివారికి నైవేద్యం పెట్టినాక తప్పకుండా నీళ్ళు అనేది అయితే పెట్టాలండి. సో ఇప్పుడైతే ఇంకా దీపాలు అనేది నేల మీద పెట్టొద్దు కాబట్టి ఇలా ఆకులను అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే తమలపాకులు ఏడు వేస్తున్నాను అనమాట. ఏడు పిండి దీపాలు చేశాను కాబట్టి అన్నిటికీ ఇలా తమలపాకులను అయితే వేసి ఏర్పాటు చేసేసుకున్నాను అనమాట.
ఇలా తమలపాకులన్నీ ఒకదాని వెనుక ఒకటైతే వేసుకొని ఇంకా నేనైతే ప్రతి వారం అయితే ఖచ్చితంగా పిండి దీపాలు పెడతాను కదండి, దేవుడి దగ్గరనే చేసుకుంటాను అనమాట. ఇలా పుల్ల పూలు అనేది కొంచెం మంచిగా కనిపించనీకైతే వేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ప్రసాదం కింద అయితే చెప్పాను కదా ఐదు రకాల శనగలు చేశానని, వాటిని అయితే ఇప్పుడు స్వామివారికి సమర్పించుకుంటున్నాను. తర్వాత వడపప్పు బెల్లం అనమాట, ఇది ఖచ్చితంగా. తర్వాత అయితే మనం పానకం కూడా సమర్పించుకుంటాం అనమాట స్వామివారికి. అందులో కొంచెం ఇలాచి పౌడర్, కొంచెం మిరియాల పొడి వేసి ఒక తులసి దళాన్ని అయితే వేసి స్వామివారికి అయితే ఇలా సమర్పించుకోవాలి. ఇంకా చెప్పాను కదా ఏదేమైనా కానీ మనం అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు ఎలా తీసుకుంటామో దేవుడికి కూడా అలానే పెట్టాలన్నమాట. దాంట్లో ఒక తులసి దళాన్ని అయితే వేస్తే ఆ నీటికున్న పవిత్రత అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే చేసుకున్న పిండి దీపాలల్లో అన్నిట్లల్లో నువ్వుల నూనెనైతే వేసుకుంటున్నాను అనమాట. మన దగ్గర నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, లేదంటే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యిని అయితే వేసుకొని ఇలా ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా, ప్రతిసారి చెప్తాను కదండి, ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా అన్నిట్లలో ఏడు ప్రమిదలలో అయితే ఖచ్చితంగా ఇలా వేసుకోవాలండి. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఈ పూజ చేసిన ప్రతి వారము నాకైతే ఖచ్చితంగా దేవుడు యొక్క ఉన్నాడు అనే నమ్మకాన్ని అయితే ఇంకా మరింత పెంచిందండి. ఇంకా నమ్మేవారి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. దేవుడు లేదు అనుకునే వారికి ఇవన్నీ విచిత్రంగా అనిపిస్తాయి, దేవుడు ఉన్నాడు అనుకునే వారికి ఇవి ఒక అద్భుతం లాగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే దేవుడు అయితే ఖచ్చితంగా ఉన్నాడండి. ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల మనకు కొంచెం ప్రశాంతత ఉంటుంది, అలాగే భక్తి భావన పెరుగుతుంది. ఇలాంటివి మనం చేస్తూ ఉంటే మన ఇంట్లో పిల్లలకు కూడా దైవభక్తి అనేది కొంచెంలో కొంచెమైనా అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. ఇలా ఏర్పాటు చేసుకున్న తమలపాకుల పైన అయితే ఏడు ప్రమిదలను అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఈ రోజు అయితే ఏడో వారం కాబట్టి ఏడు ప్రమిదలు అయితే చేశాను అనమాట. ఇంకా ఇలా మీ ఇష్టం, ప్రతి వారం రెండు దీపాలనైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏడు శనివారాల వ్రతమైన చేసి ఒక వారం వడ్డీ కింద అయినా చెల్లించుకోవచ్చు అనమాట. ఇంకా స్వామివారికి అయితే తాంబూలాన్ని అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. మనం ముఖ్యంగా తాంబూలంలో అరటి పండ్లు అనేది ఒకటిగా ఇవ్వకూడదండి. ఎవరికి తాంబూలం ఇచ్చినా రెండు పండ్లు ఇవ్వాలి, అందులో మూడు ఆకులు ఉండాలి.
వక్క ఉండాలన్నమాట. ఇలా తాంబూలాన్ని అయితే ఇవ్వాలి. మొదలు మన వైపు ఉండాలి, చివరి లంచులు ఇచ్చే వాళ్ళకి ఇలా చూస్తున్నట్టు ఉండాలన్నమాట. సో ఇక్కడ స్వామివారికి అయితే పూర్తిగా అలంకరణ అయిపోయింది. తర్వాత అయితే స్వామివారికి నైవేద్యాలన్నీ సమర్పించేశాను. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని అయితే పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే మందార పూలు ఉంటే మందార పుష్పాలను అయితే ఇక్కడ సమర్పించేస్తున్నాను అనమాట. ఇంకా లలితాదేవికి అయితే మందార పువ్వులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అన్ని స్వామి వాళ్ళకైతే మందార పువ్వులు ఇలా గులాబీ పూలతోనైతే దీపారాధన చేసుకునేటప్పుడు అయితే అన్నీ ముందుగానే ఏర్పాటు చేసుకొని దీపం వెలిగించాక కూడా పుష్పాలు అనేది సమర్పించుకోవాలి. కాకపోతే నేను ముందే అన్నీ సమర్పించేస్తున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని దీపారాధన అయితే చేసుకోవచ్చని ఇలా ఇంట్లో దేవుడి గదిలో అయితే అన్ని చిత్రపటాలకైతే ఇలా పుష్పాలంకరణ అయితే చేశానండి. ఇప్పుడు ఇంకా దీపారాధన స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దీపం పరబ్రహ్మ జ్యోతి స్వరూపం అంటారు. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. ఇంకా ఇప్పుడైతే దీపాలను అయితే వెలిగించేస్తున్నాను. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇలా స్వామివారికి అయితే అన్ని ప్రమిదలను అయితే వెలిగించేశాను అనమాట. ఏడు ప్రమిదలను అయితే ఇలా ఏడు దీపాల కాంతుల్లో అయితే స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేవండి. నిజంగా చెప్తున్నాను, ఈ పూజ అయితే చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా దీపారాధన చేసిన తర్వాత అయితే కొన్ని అక్షింతలను అయితే సమర్పించాను. తర్వాత ధూపం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ దీపం ధూపం వేస్తే ఇంట్లో అంతా మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందనమాట. నాకైతే స్వామివారిని తిరుపతిలో చూసుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. నాకైతే అంత నచ్చింది ఈ పూజ. నాకు మనస్సు కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను ఇంకా ప్రతి వారం చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే ఇప్పుడు సాంబ్రాణిని అయితే వెలిగించి మళ్ళీ ఒకసారి ధూపాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇలా స్వామివారికి ధూపం దీపం వేసి నేనైతే ప్రతిరోజు ఫస్ట్ వెంకటేశ్వర అష్టోత్తరం, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం, తర్వాత గోవిందనామాలు చదువుకొని స్వామివారికి టెంకాయ కొట్టి హారతిస్తానమాట. చూసారా ఎంత బాగుంది కదండి. ఇక్కడ వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి. ఇక్కడ చెప్పాను కదండి, ఇలా నామాలన్నీ చదువుకొని అక్షంతలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. స్వామివారిని మనసారా వేడుకుంటున్నాను అనమాట. ఇలా పూజనైతే చాలా ఘనంగా నాకున్నంతలో అయితే మంచిగా చేసుకున్నానైతే అనుకుంటున్నానండి. ఇంకొకసారి అయితే స్వామివారికి అయితే హారతిని ఇచ్చేస్తున్నాను అనమాట. హారతి ఇచ్చేసి స్వామివారికి చూపించేస్తున్నాను అనమాట. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా చెప్పాను కదండి టెంకాయ కూడా కొట్టానని. ఇలా టెంకాయ కొట్టేసి స్వామివారికి నైవేద్యం కింద అయితే పెట్టానమాట. ఇంకా ఈరోజు చెప్పాను కదా పౌర్ణమి వచ్చింది, హనుమాన్ జయంతి కాబట్టి ఒక ఇరవై ఒక్క ఆకులనైతే స్వామివారికి ఆంజనేయ స్వామికి అయితే సమర్పించుకున్నాను అనమాట. ఇంకా వాటిని అయితే మనం బీరువాలో దాచుకోవాలన్నమాట. సో ఇంతకు ముందుకైతే ఉట్టి హారతి ఇచ్చాను. ఇప్పుడు పచ్చ కర్పూరంతో మంగళహారతి అనేది అయితే స్వామివారికి ఇస్తున్నాను అనమాట. ఇలా రెండు హారతులు అయితే ఇచ్చేసాను అనమాట. సో
శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి మంగళం జయమంగళం. ఇలా నాకు వచ్చిన చిన్న చిన్న పాటలు అయితే పాడేసుకొని మీరు కూడా ఒకసారి అయితే మనసారా స్వామిని వేడుకోండి. ఇప్పుడైతే మరొకసారి అక్షంతలు వేసి స్వామివారిని నమస్కరించుకుంటున్నాను అనమాట. ఇంకా నేను కూడా హారతిని అయితే ఒకసారి అయితే కళ్ళకద్దుకుంటున్నాను అనమాట. ఇలా ఈరోజైతే ఏడు శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. స్వామి నీ దయ ఎప్పుడు ఇలాగే ఉండాలి, నేను ఎప్పుడు ఇలానే పూజ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను అనమాట. సో మొత్తానికైతే ఈరోజైతే పూజ ఇలా కంప్లీట్ చేసి మరొకసారి అయితే ఇంకొక ధూపాన్ని అయితే వేసేస్తున్నాను అనమాట. నాకైతే ఇలా ధూపం దీపం అంటే చాలా ఇష్టం అనమాట. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. చెప్పాను కదా ఈరోజు హనుమాన్ జయంతి అని. సో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి చిత్రపటానికి బొట్లు పెట్టేసి ఇలా పూలమాలను అయితే సమర్పించేసుకున్నాను అనమాట. ఈరోజు గుడికి కూడా వెళ్ళేసి వచ్చానమాట. ఇంకా ఈ పూజ అంతా ఈరోజు చాలా తొందరగా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే గోమాత వచ్చి ఇలా దర్శనం ఇచ్చింది. ఇంతే ఈరోజు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి.